మేడం, ఆ ముగ్గురు, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళందరి డీటెయిల్స్, తర్వాత ఎస్పీ ఆఫీస్ నుంచి వాళ్ళ సర్వీస్ డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసాం madam.
Okay, that's great.
Madam, వాళ్ళ ఫోన్కి ఫ్రీక్వెంట్గా కాల్ చేసిన నెంబర్స్ని మానిటర్ చేయమని సైబర్ క్రైమ్కి చెప్పాం.
బండి మ్యాటర్ ఏమైంది?
లోకల్ పోలీసులు విచారణ చేస్తున్నారు. ఏదైనా సమాచారం తెలిస్తే మీకు చెప్తాం మేడం.
ఓకే, మనకి వాళ్ళ గురించి తెలిసిన లాస్ట్ ఇన్ఫర్మేషన్ సునీత వాళ్ళ ఇంట్లో ఒక 11:30కి చూసింది కదా. ఒక 2.5 అవర్స్లో మాక్సిమం ఎంత కవర్ చేసుంటారు? 150 kilometers, right?
Yes ma'am. Checking ఉండడం వల్ల వాళ్ళు కొట్టాయం, ఎర్నాకుళం, మూనార్ వైపు వెళ్లే ఛాన్స్ తక్కువ మేడం. ఇక ఒకే దారి ఇడికి మాత్రమే, ఎందుకంటే అక్కడ చెక్కింగ్ తక్కువగా ఉంటుంది.
లేదంటే వాళ్ళు ఇక్కడే ఉండాలి కదా.
హలో.
ఎస్
మేడం, జీప్ దొరికింది. ఈ ఏరియాలో ఉన్న టవర్ జంప్ చేసినప్పుడు ఇక్కడున్న ఒక వ్యక్తి ఫోన్ నుండి ప్రవీణ్ కాల్ చేశారు. అతని ఫ్రెండ్ హకీంకే కాల్ చేశాడు. ఆ హకీం ఫోన్ ఏమో ఇప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఓకే.
రేయ్, అమ్మని ఎలాగైనా హాస్పిటల్ తీసుకెళ్ళరా. ఎవరికైనా చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పరా.
ఏయ్, బండి తీసుకుని పోరా.
అదంతా నేను చూసుకుంటాను.
సరే, ఎవరి దగ్గర చెప్తావు తీసుకెళ్ళమని?
మన వాళ్ళ దగ్గర చెప్పి అంతా నేను చూసుకుంటాను.
ఏయ్, బండి తీసుకెళ్ళు. నువ్వేంటి వాడితో సోది చెప్తున్నావు? వాణ్ణి వాడి బండిని పోలీసులు ఐడెంటిఫై చేసి ఉంటారు. వాళ్ళు ఇప్పుడే ఇక్కడికి వస్తారు. ఏమిటిద్దరూ ఆ పెళ్లి నడకలో?
సార్ సార్ ఏం ప్లాను?
ఏం ప్లానా? నీకేమైనా ప్లాన్ ఉందా చెప్పరా. ఆ బాడీని తీసుకురావద్దని అప్పుడే చెప్పాను. నువ్వు వెలగబెట్టింది చాలు, నేను చెప్పినట్టు విను.
సార్ నేనేం చేశాను, నా మీద అరుస్తున్నారు?
సార్ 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 ప్రాబ్లం వద్దు సార్.
నీకేం కావాలరా? నువ్వు తప్పుకో. అసలు ఈ గొడవ అంతటికీ నువ్వే కారణం. నీకు వీడికి సహాయం చేయబోయి నేను ఎరుక్కున్నాను.
మీరేం సహాయం చేశారు సార్? మీకు వాడి మీద కోపం, అందుకనే కొట్టారు. నేను చెబితేనే కొట్టారు.
నువ్వు ఇలాగే మాట్లాడతావు, నీకు మీ నాన్న బుద్ధే.
మా నాన్న గురించి మాట్లాడితే మీకు మర్యాద ఉండదు సార్.
ఏం చేస్తావురా? ఏం చేస్తావురా చెప్పు, ఏం చేస్తావు? ఏం చేస్తావురా?
సార్ సార్ వద్దు సార్.
నువ్వు తప్పుకో. వదులు.
மயிலு, எங்க பார்த்து நடக்கிற?
సారీ సారీ.
நீ சாவறதுக்கு வேற வண்டி கிடைக்கலையா? வாரமா சாவுகிறாய்.
అన్నా 3 టీలు.
கடை இப்பதான் தெரிச்சானோ, 5 நிமிஷాలు లేట్ ஆகும், பரவாயில்லையா?
సరే అన్నా, పర్వాలేదు.
సరే.
అన్నా ఫోన్ ఉంటే ఒకసారి ఇస్తావా? నా దాంట్లో బ్యాలెన్స్ తక్కువ ఉంది.
హలో అక్క, నేను సునీతని మాట్లాడుతున్నా.
సరసక్క, సరసక్క,
మీ అమ్మాయి కాల్ చేసింది. సమస్య ఏమీ లేదట, భయపడక్కర్లేదని నీతో చెప్పమంది. నువ్వేం దిగులు పడకక్కా.
ఏ ఇన్ఫర్మేషన్ అయినా వెంటనే నాకు చెప్పాలి. Would you track the number? Okay. నేను మూనార్కి వచ్చే వరకు పికప్ వ్యాన్ డ్రైవర్ ఎవరు ఫోన్ నుంచి కాల్ చేశాడో వాడు నాకు కావాలి, అర్థమైందా? మూనార్ స్టేషన్కి కాల్ చేసి అలర్ట్ చేయండి, okay?
12 mobile, 12 mobile control, 12 mobile, Munnar mobile control, Munnar mobile control,
hello, అలాగే sir.
12 mobile control.
12 answering.
చాలా ముఖ్యమైన సమాచారం. 302 కేసులో ఇరుకున్న ముగ్గురు పోలీసులు టౌన్కు వచ్చినట్టు సమాచారం అందింది. టౌన్ సర్కిల్ని బాగా చెక్ చేయండి. Over.
Message is clear sir.
12 12 mobile control, Munnar mobile clear.
Sir 11 sir. Sir, తప్పించుకుని పారిపోయిన పోలీసులు మూనార్ టౌన్కి వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మనం అక్కడికి వెళ్దామా సార్? వెళ్ళకపోతే ఇబ్బంది మరి.
రండి రండి, చండూరు చండూరు చండూరు.
వస్తున్నా వస్తున్నా. మొత్తమా తొందరగా రా.
రండి రండి రండి, తొందరగా ఎక్కండి ఎక్కండి.
వస్తున్నాను కదా, కొంచెం ఆగవయ్యా.
రా రా రా, వెళ్ళు వెళ్ళు.
అన్నా తొందరగా రాయా.
ఉండు ఉండు, వస్తున్నా.
సీట్ ఉందా?
ఇరికి ఇరికి, వా వా.
రాష్ట్ర స్థాయి అంతర్ పాఠశాలల సాహిత్య పోటీలు ప్రారంభమయ్యాయి. వివిధ జిల్లాల విద్యార్థులు ఇందులో పాల్గొన్నారు.
ఓ యువకుడు మరణం తర్వాత ఎర్నాకుళం జిల్లాలో జరిగిన పోరాటంలో కలవరం చెలరేగింది. నేరస్తులైన మణియన్ కేపీ, ప్రవీణ్ మైకిల్, సునీత.
ஏய் சொன்னா கல்பா. ஏய் ஏய் நிப்பாட்டு.
ஏய் போடா. என்னடா சொல்ற? விட முடியாதுடா,
ஏய்
దానికోసమే ఖచ్చితంగా తాగుతాం.
தண்ணி விட முடியாது.
சொன்னா கேளு.
நீ என்ன பண்ணிக்கிற பண்ணிக்க போ.
రేయ్ ఉండరా, తాగుతామని చెప్తున్నావుగా, చెప్పేది వినరా.
ஏய் இல்லைன்னு சொல்றல, முடியவே முடியாது. உனக்கு எதுக்கு விடணும்?
పనిచేసేదే దానికోసమే.
சொல்டா. ஏய் முடியாதுடா, நான் பண்ண மாட்டேன்.
తాగొద్దని చెప్తే ఎలా తాగుతారా?
ஷோபி
రే
எங்க போய் சொன்னாலும் சொல்லுங்க போ.
வா, ஷோபி வாடா.
எனக்கு ஒன்றும் பிரச்சனை இல்லடா, நான் பயப்படுவான்ட்ட.
నీ అబ్బు సొమ్మేంటి? మా డబ్బులు దాంతో ఏమని చేసుకుంటాం?
போடா, பேச வந்திருக்க.
మేము తాగుతాం.
நீ என்ன போன மாசம் எனக்கு விட்டியா நீ?
ఎవరైనా అడిగారు అనుకో చచ్చారు అంతే.
போடா.
யாருங்க
ஏய் சொல்ல மாட்டேன். உனக்கு எதடா சொல்லணும் நானே? நீ விட்டியா எனக்கு? நான் விடுறதுக்கு நான் விட மாட்டேன், போடா.
சார்? நீங்களா? எப்படி இருக்கீங்க? இவங்களா யாரு? ஏய் ஷோபி, நம்மால் தான், கம்முன்னு.
నువ్వు సహాయం చేయాలి.
என்ன சார் இப்படி கேட்டீங்க? என்ன வேணாலும் பண்ணலாம் சார்.
తను ఎస్పీ కూతురు, ఇద్దరూ లేచిపోయారు. ఇప్పుడు ఇది మన సమస్య. పోలీసులు వెతుకుతున్నారు. ఓ 2 రోజులు దాక్కోవాలి.
2 நாள் இல்ல 2 வருஷம் கூட இருங்க. என்ன இங்க சௌகரியம் கம்மி, உள்ள சாக்கு மூட்டெல்லாம் இருக்கு, அதான் பிரச்சனை. இன்னைக்கு திருவிழாவோட கடைசி நாள். நாளைக்கு 2 பேருக்கும் அமக்கலமா கல்யாணம் பண்ணி வச்சிருவோம்.
అదేం వద్దు, ఎస్పీ కూతురు కావడం వల్ల పోలీసులు వెతుకుతారు. 2 రోజులు దాక్కుంటే చాలు.
உங்க இஷ்டம்.
ஏய் போடா, உனக்கு விட மாட்டேன். நீ எங்க போய் சொல்லிக்கனாலும் சொல்லிக்கோ, எனக்கு ஒன்றும் பயம் இல்லை.
అన్నా, ఏంటన్నా అక్కడ ప్రాబ్లం?
ஆ
அது வேற ஒண்ணும் இல்லைங்க, பாக்கியா தகராறு, தண்ணி பஞ்சாயத்து.
ஏய் நீ என்னடா, நீ என்ன எங்க ரெண்டு பேர் இடத்துல நீ வராது, போயிடு.
పోలీసులు వస్తారా?
போலீஸா?
அதுதான் உனக்கு நல்லது சொல்றேன்.
அவங்க எதுக்கு போலீஸு கோர்ட்டுன்னா?
ஏய்
அவங்களுக்கு தேவை தெளிவு, ரேகை, சாட்சி.
நீ எங்க வேணாலும் சொல்லிக்கோ, நான் விடவே விட முடியாது.
எங்களுக்கு தேவை கொஞ்சம் தண்ணி, அதை நாங்க பாத்துக்குவோம்.